Hi, hello.
Hi అండి. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. అదేంటి అంటే ఈ ప్యాక్ మనం బ్యూటీ పార్లర్‌కి వెళ్ళటం కాదండి. మన ఇంట్లో ఉండి కూడా మన అందాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఎందుకంటే బ్యూటీ పార్లర్‌కి వెళ్ళిన కాడి నుంచి కెమికల్స్ అవి చాలా వాళ్ళు ఏవేవో కలుపుతారు. ఎందుకంటే మన ఫేసు మనకి అలా కనిపించటానికి. తర్వాత జరిగే పరిమాణాలకి మేం బాధ్యులం కాదు అంటారు. కానీ అప్పుడు బావుంటుంది కాబట్టి తర్వాత మన ఫేస్‌లో ఎలాంటి మార్పొచ్చినా మనం వాళ్ళని అడగటానికి లేదు. ఎందుకంటే మేం చేసినప్పుడు బానే ఉంది కదా అంటారు. అందుకని బ్యూటీ పార్లర్‌కి ఎళ్ళండి. కానీ ఎక్కువగా ఎళ్ళకండి. తక్కువగా ఎళ్ళండి. ఇప్పుడు ఇంట్లోనే ఎన్నో మన వంటింట్లోనే ఎన్నో చిట్కాలున్నాయి. అవి కూడా వాడండి. ఇదివరకు వాళ్ళు కూడా అవి వాడే ఆళ్ళ అందాన్ని మెరుగుపరుచుకున్నారు. అందము అనేది భగవంతుడు ఇచ్చిన వరం. అది అందరికీ లభించదు. లభించినోళ్ళు దాన్ని కాపాడుకోవటంలో మనం ఇంట్లో ఒక పండగొచ్చినా లేదా ఒక 5 డే వచ్చినా మనం టెంపుల్‌కెళ్ళాలనుకున్నప్పుడు గూడా మనం చక్కగా రెడీ అవ్వాలి. మనల్ని చూసి అబ్బో! ఈళ్ళు చాలా అందంగా ఉన్నారు ఇలా అనేసి వాళ్ళు అనుకోవాలి అనేసి మనం అనుకుంటాం. ముఖ్యంగా మనం ఎవరు మనల్ని మెచ్చుకోవాలనుకుంటాము అనంటే మన హస్బెండ్. అంటే హస్బెండ్ మేము మెచ్చుకోవాలనుకుంటాం. వాళ్ళు అబ్బో! మీరు ఈ శారీలో చాలా అందంగా ఉన్నారంటే మనం హిమాలయ పర్వతాల అంచుల దాకా ఎళ్ళిపోతాం. కాబట్టి మనకి ఫస్ట్ మనల్ని మెచ్చుకునేది ఎవరు మెచ్చుకుంటే మనం ఆనందపడతామో వాళ్ళకి మనం అందంగా కనిపించాలని మనం కోరుకుంటాం. అలాగే మన చుట్టాలు, మన బంధువులు, మన పేరెంట్స్ వీళ్ళందరూ మనల్ని బాగున్నావు ఇవాళ నువ్వు క్యూట్‌గా ఉన్నావు ఇలా అనాలని చెప్పేసి చాలా ఆశిస్తాం. అందువల్లే మనం చాలా అందానికి మెరుగులు పెడుతూ ఉంటాం. కానీ అది ఈ బ్యూటీ పార్లర్‌కెళ్ళి కాదు, అరటిపండు. ఇప్పుడు నేనేసిన ప్యాక్ అరటిపండు ప్యాకు. మీరు అరటిపండు, మా ఫ్రెండ్ లండన్‌లో ఉందండి. ఎక్కువ బ్యూటీ పార్లర్‌కెళ్ళదు మా ఫ్రెండ్ లండన్‌లో ఉన్నా సరే. ఎక్కువగా మన ఇంట్లో చిట్కాలే అది వాడుద్ది. ఎళ్తది కానీ తక్కువ.
నేను ఇప్పుడు స్నానానికి బయలుదేరుతున్నాను.
కాబట్టి ఇంట్లో చిట్కాలే వాడుద్ది.
చూసారా ఫేస్?
మా ఫ్రెండ్ చెప్పిందే ఇది.
స్నానానికి వెళ్తున్నాను నేను.
అరటిపండు మనకి ఆరోగ్యపరంగా కూడా దాన్ని చాలా మనకి మేలు చేస్తుంది.
స్నానానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఫేస్ ఎలా ఉందో మీకు చూపిస్తాను.
అలాగే అరటిపండుని బాగా మాగిపోయిన తర్వాత ఒక 2 డేస్ నేను ఫ్రిడ్జ్‌లో పెట్టానండి.
మీరు కూడా ట్రై చేయండి.
2 డేస్ ఫ్రిడ్జ్‌లో పెట్టి దాన్ని ఇవాళ మార్నింగు నేను దాన్ని ఫేస్‌కి అప్లై చేశాను. బాగా మ్యాష్ చేసి మొఖానికి రాశాను. చూడండి, అది ఆరినప్పుడు అలా నల్లగా, అంటే లోపల ఆ అరటిపండులో ఉన్న చెమ్మంతా మన లోపలికెళ్ళిందనమాట.
రంధ్రాల్లోకి. ఆ రంధ్రాల్లోకెళ్ళి మనం బ్యూటీ పార్లర్‌కెళ్ళినప్పుడు నేనైతే బ్యూటీ పార్లర్‌కెళ్ళనండి. నేను ఇంట్లోనే ఫేషియల్‌కి మాత్రమే నేను బ్యూటీ పార్లర్‌కెళ్తాను. మామూలుగా నేను ఎళ్ళను. ఇప్పుడు లోపలున్న రంధ్రాల్లోంచి బ్యూటీ పార్లర్‌కెళ్ళేవోళ్ళు ఆ కెమికల్స్ అన్నీ లోపల రంధ్రాల్లోకెళ్ళిపోతాయండి. ఇలా మనం ఇంట్లో కొన్ని చిట్కాలు వాడటం వల్ల ఆ రంధ్రాల్లో ఉన్నదంతా బయటకొస్తది. కాబట్టి ఇప్పుడు ఈ అరటిపండు కూడా అదే చేసుద్ది. మొన్న నేను చెప్పిన చిట్కాలో కూడా షుగర్ గురించి కూడా నేను మీకు చెప్పాను. అలాగే మనం నేను ఇలాగే నేను కొన్ని కొన్ని చేస్తూ ఉంటాను. నాకు నేను చేసేవి మీకు పెడతాను. మీరు తప్పకుండా దాన్ని మీరు ప్రయత్నించండి. బ్యూటీ పార్లర్‌ల కన్నా మనం అర్జెంట్‌గా ఓ ఫంక్షన్‌కెళ్ళాలనుకుంటే మనం చక్కగా ఇంట్లో ఉండే కూడా మనం చాలా ఫేస్‌ని చాలా గ్లో చేసుకొని కూడా ఎళ్ళొచ్చు. అందము అనేది అందరికీ ఉండదు. ఆ ఉన్నవాళ్ళు దాన్ని కాపాడుకోవడంలో కూడా వాళ్ళ గొప్పతనం ఉంటది. నేను ఫేసు వాష్ చేసుకున్న తర్వాత నేను మీకు చూపిస్తాను. నిజంగా నేను చాలా గ్లో వస్తదండి. ఇది నేను రెండోసారో, మూడోసారి రాయటం నేను ఈ అరటిపండుని. మీకు ఆ 2 సార్లు నాకు కుదరలేదు పెట్టటం. ఈసారి నేను వీడియో చేయాలనిపించి చేస్తున్నాను. చూడండి. చాలా గ్లో వచ్చింది ఫేసు. అసలు నేనే ఆశ్చర్యపోయాను. ఇది మూడోసారండి నేను ఈ అరటిపండుని పెట్టడం. మొన్న నేను పెట్టిన నేను మొన్న మీకు చేసి పెట్టిన వీడియో తర్వాత నేను మళ్ళీ వారానికి 2 సార్లు అరటిపండు రాస్తున్నాను. వారానికి 2 సార్లు నేను మొన్న మీకు చేసి పెట్టిన వీడియో, లేదంటే ఇంకొక ప్రయోగం చేస్తాననమాట. అంతేగాని అవి ఇంట్లో చిట్కాలే తప్ప నేను బ్యూటీ పార్లర్‌కెళ్ళను. నా కళ్ళ కింద చూసారా? చాలా బాగా బ్లాక్ హోల్స్ ఉండేవి. నేను ఈ మధ్య చూడండి బ్లాక్ పోయి వైట్ వచ్చేస్తుంది. నేను మీకు చూపిస్తున్నాను. అంత గ్లో వచ్చింది ఫేసు. ఇది మనం అసలు నమ్మదగ్గ విషయం కాదు. నాకే చాలా ఆశ్చర్యం వేసింది. మా ఫ్రెండు ఒక్కొక్క చిట్కా చెప్తుంది. నేను అది పాటిస్తున్నానండి. పాటించినప్పుడు వీడియో చేసి మీకు పెడుతున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.